హైదరాబాద్ హాస్టల్ కాంప్లెక్స్ అన్ని హాస్టల్లో ఎస్ఎల్పిసి దగ్గర ప్రపోజల్ పంపించి ఒక వన్ మంత్ లోనే హాస్టల్ తన్ని కూడా కట్టడం అన్ని వసతులతో ఉన్న హాస్టల్ కట్టడం అందుకని మీరందరూ కూడా ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నీ మాట్లాడినా కంపెనీ చేసిన ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా చేయలేదు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వంద కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి నేను చెప్పలే నేను చెప్తే ఆయన కూలగొడుతున్నాయి కమిషనర్ గారు ఉన్నారా ఎక్కడ కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా ఉన్నదా అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడుతా ఉంచుతావా మరి ఇదెందుకు కూలగొడతలే నోటీస్ ఎన్ని రోజులు ఇచ్చి వన్ మంత్ కాలే టూ మంత్స్ అయింది ఎన్ని నోటీసు పది నోటీసులు పద అది వంద కోట్లు ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్ చెప్పి ఔటర్లింగ్ రోడ్గా కట్టించారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు రూల్స్ గో మన మీద అక్కడ గవర్నమెంట్ ఆఫీసు ఇంకా ఎన్నో బిల్డింగ్ అవసరం మన కలెక్టర్ వెంకటేశ్వర స్వామి వెంకట టెంపుల్ ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది బిల్డింగ్ పర్మిషన్ ఉండదు అసలు టూ టౌన్ లో మినిస్టర్ గా చెప్పకూడదు ఎవరు ఎక్కడ రోడ్ మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు అంతేనా నువ్వు డీటు నువ్వు చేయి మినిస్టర్ ఆర్డర్ మీన్స్ గవర్నమెంట్ ఆర్డర్ యూ గో యాజ్ పర్ రూల్స్ కామన్ మ్యాన్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి ఇదంతా ఎందుకు అంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం ప్రజల ఆస్తిని కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం నల్గొండ టౌన్ ని మోడల్ గా చేయడం నా లక్ష్యం కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారు కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికాభిషంగా చెప్తున్నా కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు ల్యాండ్ అంతా వంద కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోండి వాళ్ళకి కావాలంటే వాళ్ళ అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్ లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది వాళ్ళకి ఇవ్వండి దీస్ ఆర్ గవర్నమెంట్ యాజ్ ఎ మినిస్టర్ అండ్ మీన్స్ ఐఎమ్ రిప్రజెంటింగ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దా విధంగా ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఉన్న టీవీలో ఆధారంగా మళ్ళా మీరు వచ్చి మీరు టీవీలో పెట్టి మాట్లాడదాం అడగలు ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చింది తప్ప నా కోసం కాదు ఎవరు ఆస్తులు కాదు నాకు ఐదు గజాల భూమి లేదు నేను చెప్తున్న ముప్పై ఏళ్ళకి ఒకటే ఇంట్లోకి రాయి ఉంటారు కొందరు టీవీలలో చూస్తున్నప్పుడు వాట్సాప్ లో చూస్తున్నా పట్టించుకుంటలేను అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం అందరం కలుద్దాం పేదవారికి అండగా ఉందాం నలుగున్న టైం నల్గొండ టౌన్ ని ఇలా మంచి కలెక్టర్ గారు పని చేసే పని కలెక్టర్ ఇరవై నాలుగు గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిన తప్పకుండా డెవలప్ చేసుకుందాం ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక ఆరు నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు రెండు మూడు లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి కెళ్ళి మీరు కనెక్షన్ ఇవ్వండి ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్ తో ఎమ్మడే యాడ్ కావాలి ఎట్టి పరిధిలో నల్గొండ టౌన్ లో ఒక కంటి రిప్ప కొట్టే వారు కూడా కరెంట్ పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది ఎంత బడ్జెట్ కాకుండా ఇప్పించే బాధ్యత నాది కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం ప్రపోజల్ తయారు చేసి